కోవడం జరిగింది. నిజంగా కళాకారుల కోసం పట్టించుకున్నాడంటే నాకు అర్థం కాదు. ఇప్పటిదాకా కళాకారులను కలిసి మాట్లాడినటువంటి పరిస్థితి ఉందా? సింపుల్గా ఎవరో ఒక వ్యక్తి చెప్తే 9 మందికట కోటి రూపాయలు ఇస్తాడట, ఒక 300 గజాలు ఇస్తాడట స్మార్ట్ సిటీలో, ఫోర్త్ సిటీలో. మాకేమన్నా ఎవరికన్నా చెప్పి సాంస్కృతిక సారథి చైర్మన్ పదవికి ఫలానా వాళ్ళని పెడుతున్నాను ఏమన్నా చెప్పిండా? అంటే వ్యక్తిగతమైనటువంటి నిర్ణయాలు ప్రతి అంశంలో తీసుకుంటున్నాడు ఆయన. నేను సీఎంను, నేను ఏమన్నా ఆడిన ఆడొచ్చు, పాడిన పాడొచ్చు, ఏమన్నా చేయొచ్చు అనేటటువంటి కాన్సెప్ట్లో ఉన్నాడు. దాన్ని ఆయన నెత్తి మీద ఆయన్నే చేతి పెట్టుకుంటున్నాడు. ఇది పక్కా నిజం. గెలికి తిట్టించుకుంటున్నాడు.